వనజీవి. బీజమే వేదమై, వృక్షమే దైవమై, మౌనమే మంత్రమై, వనమే కోవెలై, కుసుమ సుగంధాలే పరిమళ ధూపాలై, మలయ వీచికలే మంగళగీతికలై, నీరే నిత్య నివేదనమై, పాదపసేవయే పాదసేవనమైన పావన జీవనవ్రతుడు వనరాముడతడు. అతడు ఆజానుబాహువా కాదు, శత్రుమూకలపై శరపరంపర కురిపించడు. కాని వేనవేల అదృశ్యహస్తాలను అతికించుకున్న కార్తవీర్యార్జునుడై, కర్తవ్యోన్ముఖుడై కోటానుకోట్ల మొక్కల్ని నాటి వనహరుల మొహాల మీద పరాజయ గీతికలు లిఖిస్తాడు. అతడు అరవిందదళాయతాక్షుడూ కాదు, కన్నుల నిండా పచ్చకామనలు ఉన్నవాడు, ఊషర క్షేత్రాలకు ఊపిర్లు పూయించే పసరు కన్నులవాడు. పలుగు పారలే ధనుర్బాణాలైన ఈ కోదండరాముడు మొక్కవోని దీక్ష ఏకైక లక్ష్యమై ఎత్తిన శిశిరధనువు విరిచి మధుమాసపు మైథిలిని చేపట్టి ఎకోపత్నీవ్రతుడైనాడు. తోటలు నవ్వితే ఆ దరహాస కారణం అతడే, కొమ్మలు వాడితే ఆ పరితాపభారం తనదే, కుప్పలు తెప్పలుగా మొక్కలు నాటితే ఆ ఇతిహాస జయం మనందరిది. ఈ వృక్షమిత్రుడు తడిమితే తరువుల నాడులు నాదమై మూర్ఛనలు పోతాయి, మనసు పెట్టి మీటితే వనాల వీధులు వేణువులై వివశిస్తాయి. ఇంకా ఈ సామాన్యుడు పాదపముల పల్సెరిగిన భిషగ్వరుడు, పరిసరాల్ని వర్ణరాగరంజితం చేసే పసరువేది. భూమ్యాకర్షణను ధిక్కరించి భూరుహాలకు నిబ్బరంగా ఎదగమని ఉపదేశించిన నిశ్శబ్ద యోగగురు, కరువుకు కాయకల్ప చికిత్స చేసే కల్పతరు, గొడ్డలి వేటులకు అడ్డుగోడై నిలిచిన దొడ్డ మనసువాడు. రాయని తన వీలునామాలో తరువుల బాధ్యతను ముందు చూపు కొరవడిన తరాలకు వారసత్వంగా వదిలి చెట్టు మీద రామచిలుకైనాడు. పద్మశ్రీని పాదపాల పాదాల చెంత వదిలి లిపిలేని పూల పలుకైనాడు. ధన్యవాదాలు.